మార్కెట్ రేటు మీద మనకి తక్కువ రేట్లో మనకి అనకాపల్లి RTC కాంప్లెక్స్ దగ్గర వచ్చిన కమర్షియల్ సైట్ అయితే మనకి సేల్కి రావడం అయితే జరిగిందండి. హాయ్ అండి, నా పేరు అయితే Nazeer, S B associate and R B Properties నుంచి మీకు ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. మా యొక్క ఎఫర్ట్కి ఒక లైక్ అయితే ఇస్తారనుకుంటున్నా. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి అనకాపల్లి RTC కాంప్లెక్స్ కాంచి నూట యాభై మీటర్ల దూరంలో ఉన్న శ్రీనివాస ఫుట్వేర్ దగ్గర శారదా కాలనీ థర్డ్ లైన్లో మనకి ప్రాపర్టీ అయితే కమర్షియల్ సైట్ మనకి ఈస్ట్ ఫేస్లో ఉన్న కమర్షియల్ సైట్ సేల్కి రావడం అయితే జరిగిందండి. కొలతలు చూసుకుంటే ఇరవై రెండు వెడల్పు, నలభై లోతు అయితే ఉంటుంది. తొంభై ఏడు గజాలు, రెండు సెంట్లు అనమాట. ఈ ప్రాపర్టీ రేట్ వచ్చేసేసరికి అరవై లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఉన్న మార్కెట్ రేట్ మీద తక్కువ రేట్లో అమ్మకానికి అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాల గురించి మీరు తెలుసుకోవాలంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ అయినా తెలియజేయచ్చు. లేదు అనుకుంటే మన వాట్సాప్ ఛానల్లో వాట్సాప్ గ్రూప్ ఒకటైతే వాట్సాప్ ఛానల్ గ్రూప్ అయితే ఉందండి. సో దాంట్లో జాయిన్ అయినట్లయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన లొకేషన్, ప్రాపర్టీ విజిటింగ్ చూపించే పర్సన్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ వాట్సాప్ ఛానల్లో ఎలా జాయిన్ అవ్వాలో ఈ వీడియో అయితే ఒకసారి చూడండి.
హాయ్ అండి, ప్రజెంట్ అయితే మీరు ఈ ప్రాపర్టీకి సంబంధించిన విజిటింగ్ అండ్ వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సప్ చేయండి. వాట్సప్ చేసినట్లయితే కనుక మీకు ఒక welcome message వస్తుంది. ఆ welcome మెసేజ్లో మీకు ఒక లింక్ అయితే ఉంటుందండి. అది మన వాట్సాప్ ఛానల్ లింక్ అనమాట. ఈ వాట్సాప్ ఛానల్ లింక్ వల్ల ఉపయోగం ఏంటి అంటే మీకు థర్టీ డేస్ సంబంధించి, అంటే ఫ్రెష్గా పెట్టిన ముప్పై రోజులకు సంబంధించిన డేటా మొత్తం కూడా మీకు ఈ వాట్సాప్ ఛానల్ లింక్లో అయితే ఉంటుంది. సో ఈజీ యాక్సెసిబిలిటీ అయితే ఉంటుంది. తర్వాత మనం పెట్టిన ప్రాపర్టీకి సంబంధించి ఎవరైతే డీల్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ కూడా మన వాట్సాప్ ఛానల్ లింక్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ లొకేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో డైరెక్ట్ యాక్సెసిబిలిటీ ఉంటుంది. అట్లాగే డైరెక్ట్గా మన టీం మెంబర్తో మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది. సో అందరూ కూడా ఒకసారి అయితే గమనిస్తారని అయితే నేను కోరుకుంటున్నా. ప్రజెంట్ అయితే వీడియో చూసేయండి.